ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు karimnagar జిల్లా సిపిఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి. పాహనీల మీద ఇచ్చిన రుణాలు, చనిపోయిన రైతుల పంట రుణాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బేషరతుగా రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణాలను మాఫీ చేయాలంటూ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. karimnagar కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. రైతు కుటుంబాల నిర్ధారణ, సాంకేతిక సమస్యలు పరిష్కరించి పూర్తిగా రుణాలను మాఫీ చేయాలన్నారు వెంకటస్వామి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచిన హామీలు అమల్లో తాత్సార్యం చేస్తూ రైతాంగాన్ని నట్టేట ముంచుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు స్పందించి ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయడంతో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీపై ప్రభుత్వం వెనకడుగు వేస్తే ఎర్రజెండా రైతులకు అండగా ఉండి పోరాటాలు చేస్తుందని హెచ్చరించారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో తాత్సారం చేస్తూ కళ్ళబొల్లి కథలతో రైతాంగాన్ని నట్టేట ముంచేటువంటి నిర్ణయాలు చేస్తూ ఉన్నది. ఇచ్చినటువంటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలలో అనేకటువంటి హామీలు ఇచ్చి మరి అమలు చేయలేని పరిస్థితిలో కొనసాగుతున్న తరుణంలో తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అనేక సమస్యలను తీసుకొని రైతు సంఘం ఈరోజు ధర్నాలు చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా అనేక షరతులు పెడతా ఉన్నది. IT ఉంటే ఇవ్వకూడదని, అదేవిధంగా కారు ఉంటే ఇవ్వకూడదని రకరకాల ఆంక్షలతో ఈరోజు రైతులకు మరి నామాలు పెట్టేటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. ఎలాంటి షరతులు లేకుండా రైతాంగానికి ఏ రకంగా రెండు లక్షల రుణమాఫీ అని చెప్పావో పదివేల నుంచి వెయ్యి రూపాయల నుంచి రెండు లక్షల వరకు తప్పనిసరిగా రుణమాఫీ చేయాలి.